గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ శివరా శివరాత్రి పురస్కరించుకొని మన శివాలయం దగ్గర, గౌరెల్లి గుట్ట దగ్గర గౌరెల్లిలో శివ శివపార్వతుల కళ్యాణం చేయడం జరిగింది. గ్రామ పెద్దలు, భక్తులు అందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. శివపార్వతుల కల్ శివపార్వతుల దీవెనలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ వనానికి నిమిత్తం దర్శనం సీరియల్ గా పోయి దర్శనం చేసే వారికి వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి వాళ్ళకు నీరు కూడా అందించడం జరిగింది. వాటర్ వాటర్ కూడా ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ సంవత్సరాల
వచ్చినప్పుడు కళ్యాణం చేశారు. ఇప్పుడు ఇది శివరాత్రి రోజు ఫస్ట్ టైం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు మంచి చేద్దామని అందరము ఊరు పెద్దలందరూ నిశ్చయం చేయడం జరుగుతుంది. ఇక్కడ టెంపుల్ కి ఇక్కడ కోనేరు చేద్దామని ఆలోచన ఉన్నది. కోనేరు ఒకటి, అన్నదానం షెడ్ ఒకటి, ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా అవి కూడా మెల్లమెల్లగా చేయాలని అందరు భక్తులు సహకరించాలని కోరుకుంటున్నాను.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు గౌరెల్లి గ్రామం, అబ్దుల్లాపూర్మెట్ మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటి గౌరెల్లి గ్రామంలో ఈరోజు శివపార్వతి కళ్యాణము అంగరంగ వైభవంగా గ్రామ పెద్దల సాక్షిగా, యువకుల సాక్షిగా అందరం కలిసి ఈ యొక్క శివపార్వతి కళ్యాణము అంగరంగ వైభవంగా జరపడానికి అందరూ ముందుకొచ్చారు. విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఎప్పుడు కూడా శివరాత్రికి ఇక్కడ కళ్యాణం చేయడానికి ఎవరు గ్రామ పెద్దలు ఎవరు ముందుకు రాకుండా ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల కిందట ఆంజనేయులు సర్పంచ్ గారు ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మించడం జరిగింది. ఆ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో అంగరంగ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదేవిధంగా శివరాత్రి కూడా ఇక్కడ శివాలయం కూడా నిర్మించడం జరిగింది. ఇది కూడా స్వయంభూ శివాలయం, మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఆ శివరాత్రి కూడా లక్ష్మీ నరసింహస్వామి కాకుండా ఈ యొక్క శివాలయం కూడా మనము అంగరంగ వైభవంగా చేయడానికి ఈసారి మేము మా యొక్క చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు అందరం కలిసి ముందుకు రావడం జరిగింది. మునుముందు పక్కన కోనేటు, ఇంకా చాలా డెవలప్మెంట్కు చాలామంది సహకరించడానికి ముందుకు రాబోతున్నారు. అన్నదాన కార్యక్రమానికి కానీ, షెడ్డుకు కానీ చాలా రకరకాల అందరూ చాలామంది భక్తులు ముందుకు రావడం జరుగుతూ ఉంది. వాళ్ళ అంద అండదండలతో ఈ యొక్క కళ్యాణం యథావిధిగా వచ్చేసారి కాకుండా ఇంకా ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి మేమందరము మా కమిటీ సభ్యులు అందరూ కలిసి ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాగడానికి వాటర్ కానీ, కాకపోతే ఇక్కడ అన్నదానం ఈరోజు చేద్దాం అనుకున్నాం. కాకపోతే భక్తులందరూ ఇలా ఉపవాసం ఉంటారు కాబట్టి అందరు పెట్టడం జరగలేదు. ఏదో కొద్దిగా ప్రసాదం అందించడానికి మేము ముందుకు వచ్చాము. ముందు ముందు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి కానీ, స్వయంభూ శివాలయం కానీ, ఈ యొక్క డెవలప్మెంట్ కానీ అన్ని ప్రతిదానికి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా యొక్క ధర్మకర్తల సాక్షి అందరం కలిసి ముందుకు పోతామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. లక్ష్మీనరసింహ కానీ స్వయంభూ శివాలయం కానీ ఆ లక్ష్యాలన్నీ ముందు అనుకోకుండా పోతుంటే అవి ఆటోమేటిక్గా దేవుని కృపతోని రావడం జరుగుతూ ఉంది. కావున ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంది. ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు చూస్తే శివాలయం చాలా ఇటు చుట్టుపక్కల చూస్తే చాలా డిఫరెంట్గా మీకు తెలుస్తుంది. అది ముందు ముందు ఇంకా చాలా బ్రహ్మాండంగా చేయడానికి మేము అందరం కూడా ముందుకు వస్తాము. గ్రామ పెద్దల సర్పంచ్లు గారు, మాజీ సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ కూడా ముందుకు వచ్చి మాకు చేయూతనిస్తారు. యువకులతో అండదండలతో మేము అందరూ కూడా ముందుకు పోతామని తెలుపుకుంటున్నాను. మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రోజు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క శివాలయం ప్రత్యేకత, ఈ యొక్క గౌరెల్లి గ్రామ నరసింహస్వామి గుట్ట అంటే గతంలో చాలామంది ఈ యొక్క దేవాలయం గురించి చాలామందికి తెలియదు. ఆయన గతం నుంచి గత నాలుగైదు వందల సంవత్సరాల క్రితం నుంచి మన తాతల ముత్తాతల అప్పటి నుంచి ఈ యొక్క స్వయంగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి శివాలయం. ఈ యొక్క శివాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ పునర్నిర్మాణం చేయాలని చెప్పి గతంలో నేను, నా పేరు చెట్టిగారు ఆంజనేయులు గౌడ్, గౌరెల్లి విలేజ్, అబ్దుల్లాపూర్మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా.
మాజీ
అయితే నేను పంతొమ్మిది వందల మొన్న రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా పనిచేయడం జరిగింది. ఆ సమయంలో మేము గ్రామ పెద్దల అందరినీ కలుపుకొని ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ శివాలయము పునర్నిర్మాణం చేయాలన్న ఒక ఆలోచనతోటి గ్రామ పెద్దలందరూ కూర్చొని ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క శివాలయము శిథిలావస్థలో ఉండి ఉండుండే అప్పుడు అప్పుడు ఆ యొక్క శివాలయంని తీసివేసి ఇది అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఈ యొక్క మేము లక్ష్మీనరసింహస్వామి ఆలయం మేము పునర్నిర్మాణం చేసినాము. తదుపరి శివాలయం నిర్మాణం మా తర్వాత వాళ్ళు చేసిర్రు. తర్వాత దానిలో భాగంగా మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము మా యొక్క ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క టెంపుల్కు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము గ్రామ పెద్దలం అందరం కూర్చొని నెల్లూరు రాజుని చైర్మన్గా చేయడం జరిగింది. చెంచల శ్రీనివాస్ వైస్ చైర్మన్, డైరెక్టర్లుగా గ్యార దాసు మరియు ఆ నీరుడు రాజు మరియు చెట్టిగారు రాజేష్ ఐదు మంది కమిటీ మెంబర్లుగా మేము ఎమ్మెల్యే గారి త్రూ మేము కమిటీ వేయడం జరిగింది.
రాజీవ్.
వాళ్ళకు మేము వెనువెంటుండి ఈ యొక్క ఆలయ అభివృద్ధి గురించి ఎప్పుడైతే మేము వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పినామో దానికి బాధ్యత వహించి ఈ యొక్క కమిటీ చాలా చక్కగా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అందరిని గ్రామ పెద్దలని, వివిధ గ్రామస్తులని అందరినీ వాళ్ళు సంప్రదించి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. వాళ్ళకు మేము గ్రామం తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము ఇంకా ముందు ముందు ఈ యొక్క ఆలయానికి వివిధ గ్రామాల నుంచి చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. వారికి భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్లకు ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ ఇంకా ఏ విధంగా ఇప్పుడు అన్ని బాత్రూమ్లు చేసినాం, వాటర్ సౌకర్యం చేస్తున్నాం. ఇంకా వారు ఎవరైనా వచ్చి ఉండడానికి కూడా ఇప్పుడు రాత్రిళ్ళు వచ్చిన బా ఉండడానికి కూడా సవలతు చేయడానికి రూములు కూడా నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ గతం వాళ్ళ రాబోయే కాలంలో ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్న ఈ యొక్క దేవాలయం దగ్గర ఏ కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నా, మంచి కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నా దానికి అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమం ఒకటి తర్వాత ఒకటి ఆలయ అభివృద్ధి చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో మేము అందరం గ్రామస్తులము కలిసికట్టుగా ఈ యొక్క కమిటీని మేము అన్నిటికీ అండ అండదండలుగా ఉంటూ ఈ యొక్క దేవాలయ పునః నిర్మాణానికి అన్నిటిగా సహకరిస్తూ ఈ యొక్క అభివృద్ధి చేయడం జరుగుతున్నది. గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అటువంటి భక్తులకు, అందరికి తాతలు ముత్తాతలకు, అందరికి దాతలకు, ఈ యొక్క ఆలయ నిర్మాణానికి మనకు సహకరించినటువంటి దాతలకు, పెద్దలకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.